హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇది ఫ్రైడే రోజు వ్లాగ్. యాక్చువల్లీ మార్నింగ్ చార్మినార్కి వెళ్ళాము. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది చార్మినార్ వెళ్ళాలని. ఎందుకంటే అక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, సో వెళ్ళాము. మా ఫ్రెండ్ నేను వెళ్ళామన్నమాట. సో నేను ఎప్పుడు అసలు వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చేసరికి చాలా పెద్ద లైన్ ఉంది. 10 లైన్స్ దాటాము, 10-12 లైన్స్ దాటాము. బట్ చాలా బాగుందండి. ఏంటంటే ఇది ఏంటంటే చార్మినార్ పక్కన మసీద్ ఉంటుంది, పక్కన అమ్మవారు ఉంటుంది. చార్మినార్ అలాగా చాలాసేపు ఒక 25 మినిట్స్ 20 మినిట్స్ అలాగా ఉన్నాము. తర్వాత ఆఫ్టర్ ఫైనల్లీ ఏంటంటే అమ్మవారిది టెంపుల్ చాలా చిన్నది, చాలా అంటే చాలా చిన్నది. పక్కన ఉంటారనమాట. అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, దివాళీ రోజు నుంచి వాళ్ళు ఏదో ఒకటి స్పెషల్గా ఇస్తారంట. మామూలు 1 రూపీ కాయిన్స్ కానీ సిల్వర్ కాయిన్స్ కానీ నాకు అసలు తెలీదు. అమ్మవారు కాయిన్ ఇచ్చారండి, పూజ చేసిన కాయిన్. అంటే సిల్వర్ కాయిన్ అయితే ఏంటి, మామూలు కాయిన్ అయితే ఏంటి, మనకు అమ్మవారి దగ్గర నుంచి మనకు వచ్చింది. అయితే లోపల వీడియో అలో లేదు, బయట నుంచి ఫోటో తీశాను. చూడండి ఎంత బాగుందో. తర్వాత షాపింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ పెద్ద బిస్కెట్ అయింది, పెద్ద వర్షం పడిపోయింది, ఫుల్ తడిచిపోయినాం. ఇంకా షాప్స్ అన్నీ క్లోజ్ చేశారు. ఇదేంటంటే బేగం బజార్ వచ్చాం అనమాట, నాకు హెయిర్ ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పేసి. వన్స్ ఎవరైనా హెయిర్ ఎక్స్టెన్షన్స్ కావాలి అంటే న్యాచురల్ మీ హెయిర్కి తగ్గట్టు అక్కడ వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ హెయిర్ ఏమంటారు కంటెంట్ బట్టి మీకు హెయిర్ సజెస్ట్ చేశారు. నేను ఇలా తీసుకున్న మెస్సీ బ్రైడ్ ఎలా ఉందో చెప్పండి.